యూనివర్సిటీస్ చదువులకి ఇది ఒక అడ్రస్ కావాలి, క్రమశిక్షణకి టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రొఫెసర్ కావచ్చు, లేకపోతే స్టూడెంట్ కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నాయి. అందరూ కూడా విత్ ఇన్ the rules వాటిని పనిచేయాలి తప్ప ఎవరు డిబేట్ చేసినా గతంలో చూస్తున్నట్టు ఇక చూస్తూ వదిలేసే ప్రసక్తి లేదు.
For education, primary school and higher education, including universities.
మీరు వచ్చాక మాట్లాడదాం. ఇది Software proposal.
ఏదైనా సంఘటన జరిగినప్పుడు వారు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఏమైంది, ఏంటి, ఏంటి
ఎవరు చేస్తున్నావు? లేట్ అయిపోతుంది మళ్ళీ.
లేదు లేదు, ఇది బాగానే ఉంటుంది సార్.
జరిగాయి అని విషయాలు అడగటంలో ఏమాత్రం తప్పులేదు.
ఇది మొన్న హెడ్ మాస్టర్స్ అందరినీ పిలిచి కూడా ఒక meeting పెట్టాను sir.
And he has lot of concern for the
ఇప్పుడు దీంట్లో ప్రత్యేకించి రాజకీయంగానో లేకపోతే ఇంకో కోణంలో చూసే పరిస్థితి, యాక్చువల్ నేను నిన్న మొన్న కూడా మీడియాలో చూశాను, దీన్ని కొంత రాజకీయంగా కూడా రంగు పులుముతా ఉన్నారు. నేను మార్నింగ్ ఈ మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు వీసీ గారితో ప్లస్ అలాగే రిజిస్టారు, రెక్టారు వాళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత మీడియాలో రిపోర్ట్ అయిన తర్వాత యాజ్ ఏ హెచ్ఆర్డీ మినిస్టర్గా it's my primary responsibility to know what is happening in the university campuses. ఇమీడియట్గా నేను వీసీ గారితో మాట్లాడాను, ఏంటి ఏం జరిగింది ఏంటని కనుక్కున్నాను. అందులో ఏమాత్రం కూడా నేనేమి దాన్ని డినై చేయట్లేదు, దాన్ని ఏమి తప్పుగా నేను ఫీల్ కావట్లేదు. అది ఖచ్చితంగా కనుక్కోవాల్సిన బాధ్యత నాకు ఉంది. తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత యాజ్ పర్ లా ఏదైతే వాళ్ళ గైడ్ లైన్స్ నామ్స్ ఉన్నాయో దాని ప్రకారం ఇటువంటి జరిగినప్పుడు ఏం చేయాలి, మీరు ఏం చేస్తారు, ఆ దాని ప్రకారం ప్రొసీడ్ కామని చెప్పాను. దాంట్లో ఒక ఎక్స్ ఉన్నాడా, వై ఉన్నాడా, ఈ పార్టీకి వెళ్ళారా ఆ పార్టీకి వెళ్ళారా నాకు అప్రస్తుతం. యూనివర్సిటీ క్యాంపస్లో లేకపోతే యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తూ వితౌట్ కన్సెంటో లేకపోతే ఇంకో దానికో ఇటువంటి వాటిలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఏం చేయాలి ఏంటిదని వాళ్ళు స్టడీ చేస్తున్నారు. స్టడీ చేసి దాని ప్రకారం ఏమైతే వాళ్ళకి ప్రొవిజన్స్ ఉన్నాయో, ఏమి చర్యలు తీసుకోవచ్చో అవి తీసుకుంటారు. దాంట్లో ఎక్స్ ఉన్నారా వై ఉన్నారా మాకు అప్రస్తుతం దాంట్లో. కాబట్టి వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళ నామ్స్ ప్రకారం ఏం చేయాలో చేయమని చెప్పి స్పష్టంగా చెప్పాను. బట్ ఒకటి మాత్రం నేను గ్యారంటీగా చెప్తున్నాను, యూనివర్సిటీస్ అనే వాటిల్లో క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్. గతంలో యూనివర్సిటీస్ ఎలా ఉన్నాయో అనేది ఇప్పుడు ఇంకా అప్రస్తుతం. ఖచ్చితంగా యూనివర్సిటీస్లో ప్రక్షాళన మాత్రం స్టార్ట్ కావాలి. అందుకే మన గుంటూరులో రిషితేశ్వరి సంఘటన జరిగిన తర్వాత వైస్ ఛాన్సలర్స్ మీటింగ్ తిరుపతిలో పెట్టి ఆ తిరుపతి వైస్ ఛాన్సలర్స్ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. బయోమెట్రిక్స్, సీసీ కెమెరాలతో పాటు అవుట్ సైడర్స్ని కూడా క్యాంపస్లో ఉంచడానికి వీలు లేదు అనేది కూడా డిసిషన్ తీసుకున్నాం.
for education, primary school and higher education, including universities.
మీరు వచ్చాక మాట్లాడదాం. ఇది Software proposal.
ఏదైనా సంఘటన జరిగినప్పుడు వారు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఏమైంది, ఏంటి, ఏంటి
ఎవరు చేస్తున్నావు? లేట్ అయిపోతుంది మళ్ళీ.
లేదు లేదు, ఇది బాగానే ఉంటుంది సార్.
జరిగాయి అని విషయాలు అడగటంలో ఏమాత్రం తప్పులేదు.
ఇది మొన్న హెడ్ మాస్టర్స్ అందరినీ పిలిచి కూడా ఒక meeting పెట్టాను sir.
And he has lot of concern for the universities. And he wants the education to be the centers of learning only.
అన్ని అన్ని ఇంక్లూడ్ అయ్యాయి.
Any indiscipline జరగడానికి వీల్లేదు, మేము ఒప్పుకో, ఎవరు ఒప్పుకోరు.
బాగానే ఉంటుంది సార్.
ఈ సందర్భంలో వారు మమ్మల్ని అడిగింది ఏంటంటే ఏమైందని ఆరా తీశారు, అంతకుమించి ఏమవ్వాల.
అన్ని వైజాగ్ డిస్ట్రిక్ట్లో ప్రొఫెసర్లు లక్ష మంది అనాలిసిస్ కూడా ఉన్నారు.
సస్పెండ్ చేసేయమన్నారు, ఇవన్నీ అవాస్తవాలు.